నమస్తే, welcome to Swapnika TV. బహుముఖ ప్రజ్ఞ, నిరంతర పరిశ్రమ, కఠోర సాధన ఇవే ఆయన అస్త్రాలు. ప్రతిదీ ప్రయోగమే, ఎప్పుడూ కొత్త దారే. నలుగురు నడిచిన బాట కాదు, కొత్త దారులు సృష్టించడం ఆయన నైజం. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించాడు. మీడియా మహాసామ్రాజ్యాన్ని నిర్మించాడు. చైతన్య దీప్తుల్లాంటి చిత్రరాజాలను సృజించాడు. అద్భుత ఫిలిం సిటీని సృష్టించాడు. ఆయనే ramoji rao. లక్ష్య సాధన కోసం దశాబ్దాల పాటు నిర్విరామంగా పరిశ్రమించిన ఆ యోధుడు ఇప్పుడు విశ్రమించారు. తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేసి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. ramoji rao అంటే ఒక అక్షర జ్ఞాని. ramoji rao అంటే నీతి నిజాయితీ పరులకు ఒక అండ. ramoji rao అంటే అవినీతి పరులకు భయం, గుబులు. ramoji rao అంటే నాలాంటి జర్నలిస్టులకు ఒక గొంతుక. అయితే చంద్రబాబు ప్రమాణ స్వీకారం 2 రోజులనగా ramoji rao ఎలా చనిపోయాడు? ramoji rao మరణానికి జగన్ కపటి కన్నీరుకి సంబంధముందా? సాధారణ ఒక రైతు బిడ్డ మీడియా మహాసామ్రాజ్యాన్ని ఎలా నిర్మించాడు? ఈనాడు పేపర్ వెనుక అసలు కథ ఏంటి? కుటుంబాన్ని వదిలి ramoji rao ఎందుకు రామోజీ ఫిలిం సిటీకే పరిమితమయ్యారు? 50 గదులు ఉన్న బంగ్లా ఉన్న మనశ్శాంతి కోసం పక్కనే ఉన్న సంఘీ టెంపుల్కి రోజు ఎందుకు వెళ్ళేవాడు? ramoji rao చనిపోయాక ఆ సామ్రాజ్యాన్ని ఎవరు చూసుకుంటారు? ramoji rao పాడే చంద్రబాబు ఎందుకు మోశాడు? ప్రమాణ స్వీకారం తర్వాత పవన్ కళ్యాణ్ ఎందుకు రామోజీరావుని కలుద్దామనుకున్నాడు? జగన్ ఓటమికి ramoji rao సలహాలిచ్చాడా? సీనియర్ ఎన్టీఆర్ చావులో ramoji rao కూడా చేయి వేశాడా? తన సమాధి తనే ఎందుకు కట్టుకున్నాడు? ఇలాంటి ఎన్నో విషయాల గురించి నేను ఈనాడు జర్నలిజం స్టూడెంట్ అనేది కూడా పక్కన పెట్టి ramoji rao గారు నేర్పించిన విలువలకు అనుగుణంగా నిజాలు నిజాయితీగా నిక్కచ్చిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. అంతకన్నా ముందే ramoji rao గారికి స్వప్నికా టీవీ నుంచి అశ్రు నివాళి అర్పిస్తూ ఇక వీడియోని మొదలు పెడదాం. 1936 నవంబర్ 16న చెరుకూరి వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మ దంపతులకు కృష్ణా జిల్లా పెదపారుపూడిలో జన్మించాడు చెరుకూరి ramoji rao. అయితే ramoji rao పేరు రామయ్య అని పెట్టారు. ఎందుకంటే ramoji rao ముత్తాత గారు పామర్రు మండలం పెసిరేపల్లి గ్రామం నుండి పెద్దపారుపూడికి వలస వెళ్ళాడు. అక్కడే సెటిల్ అయ్యాడు. అయితే ramoji rao జన్మించే నాటికి 16 రోజుల ముందే తన తాతయ్య మరణించాడు. తన తాతయ్య పేరు రామయ్య. సో ఇప్పుడు పుట్టబోయే పిల్లాడికి రామయ్య అని పేరు పెట్టుకుంటానని ramoji rao నాన్న ముక్కున్నారు. అలా రామోజీరావుకి చిన్నప్పుడు రామయ్య అని పేరు పెట్టారు. అయితే ramoji rao 5 ఏళ్ల వయసులో బడికి పంపాలని వాళ్ళ నాన్న స్కూల్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడ మాస్టర్ నీ పేరేంటి అని అడిగాడు. అప్పుడు ramoji rao అని పేరు చెప్పాడు ramoji rao. అయితే ఈ విషయం వాళ్ళ నాన్నకి తెలిసి, అదేంటిరా నీ పేరు రామయ్య కదా, నువ్వు ramoji rao అని చెప్పావేంటి, ఎందుకు మార్చుకున్నావు అని గట్టిగా అన్నాడు. అప్పుడు రామయ్య అంటే చాలా పాతగా ఉంది నాన్న, అందుకే నేను ramoji rao అని మార్చుకున్నాను అని 5 ఏళ్ల వయసులోనే తన పేరుని తనే మార్చుకున్నాడు ramoji rao.
ఊర్లో ఎవరైనా రామయ్యని పిలిచినా నా పేరు రామోజీరావు, ఇప్పటి నుంచి అలాగే పిలవండి అని చెప్పేవాడు రామోజీరావు. అలా రామోజీరావు పెదపారుపూడిలో 5వ తరగతి వరకు చదువుకున్నాడు. ఆ తర్వాత గుడివాడ హై స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాడు. రోజు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళ అమ్మకి పనుల్లో సహాయం చేసేవాడు. నూతిలో నుండి నీళ్లు తోడి మొక్కలకు పోసేవాడు. ఇంట్లో పాలేరులున్నా కూడా వ్యవసాయ పనులు కూడా చేసేవాడు. అలా ఇంటి పనులయ్యాక చదువుకోవడం, స్నేహితులతో కాసేపు ఆడుకోవడం చేసేవాడు. రామోజీరావుకి బొమ్మలు గీయడం అంటే చాలా అలవాటు. 1951లో 10వ తరగతి పాస్ అయ్యాక గుడివాడలోని డిగ్రీ కాలేజ్లో ఇంటర్మీడియట్ చదివాడు. ఈ కాలేజే ఆ తర్వాతి కాలంలో ఏఎన్ఆర్ కాలేజ్గా మారింది. ఈ కాలేజీలో చదువుకున్నప్పుడే కమ్యూనిజం మీద ఆకర్షితులయ్యాడు. ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలో సభ్యులుగా చేరారు. 1957లో డిగ్రీ పూర్తి చేశాడు. ఆ తర్వాత ఉద్యోగం కోసం బిలాయి వెళ్ళాడు. అక్కడ ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. కానీ రామోజీరావు సెలెక్ట్ అవ్వలేదు. ఇలా ఉద్యోగంలో రిజెక్ట్ కావడంతో రామోజీరావు చాలా బాధపడ్డాడు. అవమానంగా ఫీల్ అయ్యాడు. తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు నేను ఉద్యోగానికి వెళ్ళడమేంటి, నేనే వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలి అని ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. 1960లో ఢిల్లీలో ఒక చిత్రకారుడిగా ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం చేస్తున్నప్పుడే వ్యాపారంలో ఉండే మెలకువలు, లాభ నష్టాలు అన్నీ తెలుసుకున్నాడు. ఇక్కడ పనిచేస్తున్నప్పుడే అమెరికాలో ఉద్యోగం వచ్చినా వదులుకున్నాడు. ఆ తర్వాత 1961 ఆగస్టు 19న పెనమలూరికి చెందిన పెనమలూరి రమాదేవితో విజయవాడలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో వివాహం చేసుకున్నాడు. అప్పటికి రామోజీరావు వయసు 25 సంవత్సరాలు. పెళ్ళయ్యాక ఢిల్లీలో బాగా డబ్బున్న వాళ్ళు ఉండే చోటనే ఇల్లు అద్దెకు తీసుకుని ఉండేవాడు. ఆ తర్వాత కొన్నాళ్లకే ఉద్యోగం మానేసి ఏదైనా వ్యాపారం చేయాలని రాజీనామా చేశాడు. ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చేసి హిమాయత్ నగర్లో 85 రూపాయలకు అద్దెకి ఒక ఇల్లు తీసుకున్నాడు. అదే సమయంలో 1962 మే 21న పెద్ద కొడుకు జన్మించాడు. 1962 అక్టోబర్లో కేవలం ఇద్దరు ఉద్యోగస్తులతో మార్గదర్శి చిట్ ఫండ్ని మొదలుపెట్టాడు. మార్గదర్శి మొదలుపెట్టినప్పుడు కొంతమంది ఎగతాళి కూడా చేశారు. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పనికి ప్రత్యేకంగా ఒక కంపెనీ అవసరమా అని హేళన కూడా చేశారు. అయినా రామోజీరావు ఇవేమీ పట్టించుకోలేదు. రామోజీరావు కొన్ని సూత్రాలను మాత్రమే ఇప్పటికీ చనిపోయే ముందు కూడా నమ్ముకున్నాడు. వినియోగదారుల పట్ల గౌరవం, వాళ్లకు నమ్మకం ఇవ్వడం, తన సంస్థలో పనిచేసే వారికి క్రమశిక్షణ ఇవ్వటం, చేసే ప్రతి పనిలోనూ అంకిత భావం, ఈ లక్షణాలుంటే ఏ వ్యాపారమైనా అభివృద్ధి చెందుతుందని రామోజీరావు గట్టిగా నమ్ముతాడు. అలా చిట్ ఫండ్ కంపెనీ అభివృద్ధి చెందుతున్నప్పుడే 1965లో కిరణ్ యాడ్స్ అని ఒక అడ్వర్టైజింగ్ని ప్రారంభించాడు. కిరణ్ వాళ్ళ పెద్ద కొడుకు. అయితే 1966 డిసెంబర్ 23న రెండవ కొడుకు సుమన్ కూడా జన్మించాడు. 1967లో ఖమ్మంలో నలుగురు భాగస్వాములతో కలిపి ఎరువుల వ్యాపారం మొదలుపెట్టాడు. ఈ ఎరువుల కంపెనీ 2 సంవత్సరాలకే భారీ నష్టాలు రావడంతో తన నలుగురు భాగస్వాములకు పెట్టుబడులు ఇచ్చేసి నష్టాలు మాత్రం రామోజీరావు తీసుకుని ఆ కంపెనీని మూసివేశారు. ఆ తర్వాత నుంచి భాగస్వామ్యంలో వ్యాపారం చేయలేదు. ఏ వ్యాపారం చేసినా ఒక్కడినే చేయాలి అని అనుకున్నారు. ఎరువుల వ్యాపారం మూతపడినా రైతులకు ఏమైనా చేయాలని తాపత్రయం పడుతూ ఉండేవాడు రామోజీరావు. అందుకనే అన్నదాత అనే పేరుతో 1969 జనవరిలో అన్నదాత అనే మాస పత్రికను మొదలుపెట్టాడు. మొదలుపెట్టినప్పుడు దీని ధర 1 రూపాయి మాత్రమే. ఈ అన్నదాత మాసపత్రిక రైతులకు బాగా చేరువైంది. ఆ తర్వాత 1970 నవంబర్ 26న రామోజీరావు సతీమణి రమాదేవి ఇమేజెస్ అని ఒక అడ్వర్టైజింగ్ ప్రారంభించారు. ఆ తర్వాత రామోజీరావు దృష్టి విశాఖ మీద పడింది. అభివృద్ధి చెందుతున్న నగరం విశాఖపట్నం. ఇక్కడ సరిగ్గా హోటల్స్ కూడా లేవని తెలుసుకున్నాడు. అక్కడ ఒక హోటల్ నిర్మించాలని అనుకున్నాడు రామోజీరావు. వెంటనే ఒక స్థలం లీజుకు తీసుకుని సంభీం పేరుతో ఒక హోటల్ నిర్మించాలని అనుకున్నాడు. అయితే ఆ పేరు వేరే వాళ్ళు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకోవడంతో డాల్ఫిన్ పేరుతో హోటల్ నిర్మించాలని అనుకున్నారు. ఈ హోటల్ నిర్మిస్తున్నప్పుడే ఎక్కువగా విశాఖపట్నం వచ్చి బస చేస్తుండేవాడు రామోజీరావు. ఈ హోటల్లో బస చేసేటప్పుడు న్యూస్ పేపర్ చదివేవాడు. అప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యూస్ పత్రికలన్నీ ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, ఆంధ్రభూమి అని ఈ 3 పత్రికలే ఉండేవి. విజయవాడలో ప్రింట్ అయి విశాఖపట్నానికి మధ్యాహ్నానికి వచ్చేవి. అప్పుడే రామోజీరావుకి ఒక సొంత పత్రిక పెట్టాలని, విశాఖలోనే ఆ పత్రిక పెడితే ఎలా ఉంటుందని ఒక ఆలోచన వచ్చింది. ఆ సమయంలో విశాఖలో ఫ్లైట్లో వస్తున్నప్పుడే ఆంధ్రజ్యోతి వ్యవస్థాపకులు KLN Prasad కనిపించారు. అప్పుడు రామోజీరావు, మీరు విశాఖలో కూడా పత్రికా ముద్రణ చేయొచ్చు కదా అని అడిగేశారు. అయితే దానికి రామోజీరావుతో ఏం మాట్లాడకుండా, పెద్దగా ఆసక్తి కూడా చూపకుండా వెళ్ళిపోయాడు. అప్పుడు రామోజీరావు ఆలోచించి, నేనే విశాఖలో పత్రిక పెట్టాలని విశాఖలో కడుతున్న హోటల్ పనులు మధ్యలోనే ఆపేసి పత్రిక పనులు ముమ్మరం చేశాడు. పత్రిక మీదే ఎక్కువ ఫోకస్ పెట్టి ఆలోచించేవాడు. అప్పటి వరకు ఉన్న పత్రికలన్నీ ఆంధ్ర అనే పేరుతోనే మొదలయ్యేవి. తన పత్రిక పేరు కొత్తగా ఉండాలని ఆలోచించాడు. ఈనాడు అని పత్రిక పేరు పెట్టాడు. ఈ ఈనాడు పేపర్ని డిజైన్ చేసింది కూడా నార్ల కంఠస్వామి గారు. ఆ లోగోని కూడా తనే డిజైన్ చేశాడు. అలాగే వసుంధర, అన్నదాత, ఉషా కిరణాలు, సితారా ఇలా రామోజీరావుకి సంబంధించిన ప్రతిదీ ఇతనే డిజైన్ చేశాడు. ఈనాడు ఆఫీస్ పెట్టడానికి సీతమ్మ దార అనే నక్కవారిపాలెంని ఎంచుకున్నారు. అక్కడ ఒక రేకుల షెడ్ ఉంటే దానిని లీజ్కి తీసుకున్నాడు. ప్రింటింగ్ మిషన్ 1,45,000 రూపాయలకు నలహిందూ టైమ్స్ అనే పత్రిక వాళ్ళ దగ్గర కొన్నాడు. అయితే ఈ ప్రింటింగ్ మిషన్ని వాళ్ళు సెకండ్ హ్యాండ్లో కొన్నారు. అంటే రామోజీరావు కొన్నది థర్డ్ హ్యాండ్ అన్నమాట. ఉద్యోగస్తులందరినీ పెద్దవారిని కాకుండా చురుకుగా పనిచేసే యువతని తీసుకున్నారు. 13 మందిని సబ్ ఎడిటర్స్ని, అంటే వార్తలు రాసేవారిని తీసుకున్నారు.
ఆంధ్రజ్యోతి పేపర్లో పనిచేసే ఏవికే ప్రసాద్ని సంపాదకులుగా తీసుకున్నారు. అందరినీ పిలిపించి రేకుల షెడ్డు దగ్గరుండే ఒక మర్రి చెట్టు కింద కూర్చొని అక్కడ ఈనాడుకు సంబంధించి ప్రణాళిక సిద్ధం చేశారు. అదే ఒక మొదటి సమావేశం వీళ్లకు. అయితే రామోజీరావు అందరితో మాట్లాడుతూ, దేశంలో మొత్తం తెలుగు మాట్లాడే వాళ్ళు 6 కోట్ల మంది ఉన్నారు. అందులో కోటి మంది మాత్రమే చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్న 3 పత్రికలు మహా అంటే 2 లక్షల మంది చదువుతున్నారు. ఒక్కొక్క పేపర్ 5 మంది చదివినా 10 లక్షల మందికి మించి ఉండరు. సో మిగతా 90 లక్షల మంది మన ఈనాడు పేపరే చదివేలా చేయాలి. సో ఈ పత్రికని మొదట జిల్లా పత్రికగా, ఆ తర్వాత రాష్ట్ర స్థాయికి తీసుకొని వెళ్దాం, ఆ తర్వాత జాతీయ స్థాయి పత్రికగా తీసుకొని వెళ్లాల్సిన బాధ్యత మనదే అని రామోజీరావు ఆ సమావేశంలో చెప్పారు. సో రాత్రి ఎంత కష్టపడతారో ఏం చేస్తారో తెలియదు, కానీ ఉదయం 5 గంటల కల్లా పత్రిక ప్రతి ఇంటికి అంది తీరాలి అని రామోజీరావు తన ఉద్యోగులకు దిశానిర్దేశం చేశాడు. అలాగే ఈనాడు పేపర్లో తప్పకుండా ఆ రోజు జరిగే కరెంట్ అఫైర్స్ని బట్టి కార్టూన్ కూడా ఉండాలి అని తేల్చి చెప్పాడు రామోజీరావు. కేవలం పత్రికలో కార్టూన్ డిజైన్ కోసం వాలి అనే ఒక కార్టూనిస్టుని ముంబై నుంచి తీసుకొని వచ్చారు రామోజీరావు. అంతా సిద్ధమయ్యాక 1974 ఆగస్టు 10 శనివారం సాయంత్రం ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా అందులో పనిచేసే సాధారణ కార్మికులతో, తన ఉద్యోగులతో ముద్రణ యంత్రం స్విచ్ ఆన్ చేసి ఈనాడు సంస్థ ప్రారంభించాడు రామోజీరావు. మొత్తం 48 మంది ఉద్యోగులతో మొదలుపెట్టాడు. సాయంత్రం అయ్యేసరికి మొత్తం పత్రిక ముద్రణ అయ్యాక మొదటిసారి రామోజీరావు పత్రిక చదివాడు. ఉద్యోగులందరికీ టిఫిన్ బాక్సులు గిఫ్ట్గా ఇచ్చారు. ఆగస్టు 11 ఉదయం 5 గంటలకు ఈనాడు పేపర్ 5000 ముద్రణలతో విశాఖపట్నం ప్రజలను పలకరించింది. ఆ రోజు విశాఖలో పెద్ద కోలాహలం మొదలైంది. అప్పుడు ఈనాడు పేపర్ ధర కేవలం 25 పైసలు మాత్రమే. అయితే ఈనాడు పత్రిక ప్రాంతీయ వార్తలకు ఎంత విలువ ఇచ్చారో దేశీయ వార్తలు, అంతర్జాతీయ వార్తలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తూ వార్తలు రాసేవాళ్ళు. ఇదే ఈనాడు పత్రికకు విజయం తెచ్చిపెట్టింది. ఈ వార్తలు చదివిన ప్రజలందరూ గొప్పగా ఫీల్ అయ్యేవారు. కానీ ఆ తర్వాత టైంకి పత్రిక ఇవ్వడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కరెంటు కోత వల్ల ముద్రణకి అక్షరాలను చేతులతో అద్దడం లాంటి సమస్యలు కూడా వచ్చాయి. కానీ రామోజీరావు మాత్రం ఈ సమస్యలన్నీ అధిగమించారు. ఎట్టి పరిస్థితిలోనూ పత్రిక 5 గంటలకు ప్రతి ఇంటి గుమ్మం ముందు ఉండాలని పరితపించాడు. అలాగే డాక్టర్ సమరంతో లైంగిక సమస్యల గురించి పత్రికలో రాపించేవాడు. అప్పటిలో చాలా విమర్శలు కూడా వచ్చాయి దీనికి సంబంధించి. అయినా రామోజీరావు అవన్నీ ఎదుర్కొన్నాడు. కానీ శృంగారం కూడా సైన్స్ అని చెప్పేవాడే రామోజీరావు. ఆ తర్వాత హైదరాబాద్లో రెండవ ఎడిషన్ మొదలుపెట్టారు. అప్పటికి 5000 పత్రికలతో ఉన్న ఈనాడు హైదరాబాద్లో కూడా మొదలు పెట్టడంతో 13,000కు చేరింది. 1976 నాటికి 48,000కు చేరింది. అయితే రామోజీరావు కొన్ని పొరపాట్లు కూడా చేశాడు. పాత్రికేయులు ప్రమేయం లేకుండా మొత్తం రామోజీరావు చూసుకోవడం, వర్కింగ్ ఎడిటర్ లేకుండా అది కూడా రామోజీరావు చూసుకోవడం లాంటి పొరపాట్లు కూడా చేశాడు. ఒక చీఫ్ ఎడిటర్ లేకుండా ఉద్యోగం చేయమని ఈనాడు ఉద్యోగులంతా 1977లో సమ్మె కూడా చేశారు.
దీంతో 23 రోజులు పత్రిక మూతపడాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు కూడా సమ్మె చేయడం న్యాయమే అని మద్దతిచ్చింది. రామోజీరావు నష్టపరిహారంగా కోటి రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. ఆ తర్వాత మళ్లీ మూడవ ఎడిషన్ ఆఫీస్ని 1978లో విజయవాడలో ప్రారంభించారు. అప్పటికి ఈనాడు 1,00,000 ముద్రణలకు వెళ్లి రికార్డు క్రియేట్ చేసింది. అప్పటికి 3 లక్షలకు పైగానే కాపీలు కూడా అమ్ముడైపోయాయి. అప్పటి నుంచే ఈనాడు లోగో కింద the largest circulated Telugu daily అని ప్రింట్ చేయడం మొదలుపెట్టారు. ఇప్పటికీ ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఈనాడు పేపర్ వస్తే ఇది ఒకసారి గమనించండి. ఈనాడు కింద the largest circulated Telugu daily అనేది కనిపిస్తుంది. సో ఈనాడు పత్రిక తక్కువ టైంలో ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి పత్రికలను కూడా పక్కకు నెట్టేసి నెంబర్ 1 పత్రికగా మారింది. ఈనాడులో వార్త వస్తే అది పక్కా నిజమనే స్థాయికి ఎదిగింది ఈనాడు. ఆ తర్వాత 4వ ఎడిషన్ ఆఫీస్ని 1982 జూన్ 20న తిరుపతిలో ప్రారంభించారు. అప్పటికే ఈనాడు పేపర్ కాపీలు 3 లక్షలకు పైగానే అమ్ముడైపోయాయి. అదే సమయంలో తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావుకి సపోర్టుగా చేస్తూ కాంగ్రెస్కి వ్యతిరేకంగా వార్తలు కూడా రాసేవాడు. టీడీపీ విజయంలో పాత్ర పోషించింది ఈనాడు. అధికారం మారే కొద్దీ మీడియా మారుతుందని అంటారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే పార్టీకి మద్దతిస్తున్న పేపర్ మీడియా ఏదైనా ఉందంటే ఒక్క Eenadu paper, ETV channel, Ramoji Rao మాత్రమే అని చెప్పాలి. అయితే 1983లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో ఈనాడు పేపర్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించింది. వార్తా పత్రికకున్న పవర్ ఏంటో ఈనాడు పత్రిక నిరూపించింది. అప్పటి నుంచి ఈనాడు మీద నమ్మకం రెట్టింపైంది. అప్పటి నుంచి ఈనాడు కాపీలు రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా బాగా అమ్ముడైపోయాయి. ఆ తర్వాత ప్రతి జిల్లాలోనూ ఈనాడు ఎడిషన్ ప్రారంభమైంది. ప్రస్తుతం దేశంలో 18,07,990 కాపీలు అమ్ముడైపోయాయి ఈనాడువి. అంటే దేశంలోనే 7వ స్థానంలో, రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంది ఈనాడు. ఇలా ఈనాడు గురించి చెప్పాలంటే ఒక వీడియో సరిపోదు, ఒక పెద్ద బాల శిక్ష అవుతుంది. ఈనాడు అలా దూసుకుపోతున్న తరుణంలో ఒక డాల్ఫిన్ హోటల్ నిర్మాణం కూడా పూర్తి చేసి తన కోరికను నెరవేర్చుకున్నాడు రామోజీరావు. ఈ డాల్ఫిన్ హోటల్ని 1980లో నిర్మించాడు. ఆ తర్వాత సితార, చతుర, విపుల, తెలుగు వెలుగు, బాలభారతం వంటి మరిన్ని వార్తాపత్రికలు, మాసపత్రికలు కూడా మొదలుపెట్టారు. 1983లో సినిమా రంగంలో కూడా కాలు మోపాడు రామోజీరావు. 1983లో ఉషా కిరణాలు మూవీస్ అనే నిర్మాణ సంస్థ ప్రారంభించాడు. శ్రీవారికి ప్రేమలేఖ అనే సినిమాతో సినీ రంగం పలకరించాడు రామోజీరావు. 2015లో వచ్చిన దాగుడుమూత దండాకోరు వరకు 40 సినిమాలు నిర్మించారు రామోజీరావు. 1993 ఫిబ్రవరి 26న ప్రియా పచ్చళ్ళు ప్రారంభించారు. ఆ తర్వాత ప్రియా బ్రాండ్ మీద ఎన్నో ఆహార పదార్థాల ఉత్పత్తులు కూడా వచ్చాయి. 1995లో టెలివిజన్ రంగంలో అడుగుపెట్టారు. 1995 ఆగస్టు 20న ఈటీవీ ప్రారంభించారు. ఈటీవీలో ప్రతిరోజు ఒక సినిమా వేసి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యేలా చేశాడు ఈటీవీని. ఆ తర్వాత కన్నడ, మరాఠీ, ఉర్దూ, మలయాళం, హిందీ, బెంగాలీ, ఒరియా, గుజరాతీ, బీహార్ భాషలలో కూడా ఈటీవీ ప్రారంభించాడు.
కళాంజలి వంటి సాంప్రదాయ వస్త్రాలు లాంటివి కూడా ప్రారంభించాడు. 1996లో 2000 ఎకరాలలో ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని రామోజీ ఫిలిం సిటీగా ప్రారంభించాడు. ఈ రామోజీ ఫిలిం సిటీ పర్యాటకంగా కూడా ప్రసిద్ధి చెందింది. రామోజీ ఫిలిం సిటీకి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చాక రామోజీరావు పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగిపోయింది. రామోజీ ఫిలిం సిటీ నిర్మించాక ఈటీవీ సంస్థ రామోజీ ఫిలిం సిటీకి షిఫ్ట్ చేశారు. రామోజీరావు కూడా అక్కడే ఒక ప్యాలెస్ కట్టుకుని ఉండేవాడు. ఈటీవీ అన్ని భాషల్లో వార్తలు రామోజీ ఫిలిం సిటీ నుంచే ప్రసారమయ్యేవి. అయితే ఎక్కడో ఊరవతల పెడితే ఎలా అక్కడికి రావాలి అని ఉద్యోగులంతా కూడా చాలా వ్యతిరేకంగా ధర్నాలు కూడా చేశారు. కానీ రామోజీరావు అవేమీ పట్టించుకోలేదు. దిల్సుఖ్ నగర్ నుంచి మాత్రమే బస్సు సౌకర్యం కల్పించాడు. సో ఇప్పటికీ అక్కడికి బస్సులు వస్తూనే ఉంటాయి. అక్కడి నుంచి మార్నింగ్ రామోజీ సిటీకి వెళ్తూనే ఉంటారు. సొంత వాహనాలు కూడా అనుమతి లేదు ఇప్పటికీ వెళ్ళినా కూడా. సో వెళ్ళినా ఆ వాహనాలు రామోజీ ఫిలిం సిటీ గేట్ దగ్గర వదిలేసి ఈటీవీ బస్సులోనే ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. రామోజీరావు ఇంట్లో మొత్తం కలుపుకుని 50 రూములుంటాయి. పక్కనే సంఘీ టెంపుల్ కూడా ఉండటం వల్ల అంతకన్నా ఎత్తులో ఉండకూడదని రామోజీ ఇల్లు అంతటితోనే ఆపేశాడు. లేదా అంతకన్నా ఎత్తులో కూడా కట్టేసేవాడు. ఈటీవీ అంత పెద్ద సంస్థ అయినా జీతాలు గొప్పగా ఏమీ ఉండవు. కానీ ప్రభుత్వ ఉద్యోగులకున్న బెనిఫిట్స్ అన్నీ కూడా ఉంటాయి. రామోజీరావు ఉద్యోగులు మాత్రమే కాదు, ఇంట్లో పని మనుషులు, పిల్లలు కూడా క్రమశిక్షణతో ఉండాలి అనేది అనుకుంటూ ఉంటారు. కిరణ్, సుమన్ ఇద్దరూ కూడా చాలా క్రమశిక్షణతో పెరిగారు. చిన్న కొడుకు సుమన్ జర్నలిజంలో మాస్టర్స్ చేయడానికి అమెరికా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈనాడు, ఈటీవీలో కొన్ని బాధ్యతలు స్వీకరించారు. సుమన్ గారు తెలుగులో పట్టు సాధించడానికి రామోజీరావు కొంతమంది కవుల దగ్గరికి శిష్యరికానికి పంపించేవాళ్ళు. ఈనాడులో మొదట ఇంటర్న్షిప్ కూడా చేశారు. ఆ తర్వాత సెంట్రల్ డెస్క్ మొదలుపెట్టారు సుమన్. సుమన్ గారు అంతరంగాలు అనే సీరియల్కి కథ, డైలాగ్స్ అన్నీ కూడా రాశారు. ఈ సీరియల్ అప్పట్లో బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. సుమన్కు ఒక పాప, ఒక బాబు కూడా ఉన్నారు. అయితే సుమన్ చనిపోయాక మొత్తం తన భార్యనే చూసుకుంటుంది. అయితే సుమన్కి క్యాన్సర్ అని 3 నెలల్లో చనిపోతారని తెలిసాక నన్ను ఎలాగైనా బ్రతికించండి అని డాక్టర్స్ని చాలా బ్రతిమిలాడాడట సుమన్. అప్పుడు సుమన్ బాధ చూడలేక ఎలాగైనా కొడుకుని బ్రతికించుకోవాలని విదేశాల్లో చికిత్స ఇప్పించాడు రామోజీరావు. 3 నెలల్లో చనిపోవాల్సిన సుమన్ 4 సంవత్సరాలు బ్రతికించగలిగారే కానీ చావు నుంచి మాత్రం కాపాడలేకపోయారు. సుమన్ మరణం తర్వాత తన భార్య నిధేశ్వరి డాల్ఫిన్ హోటల్ బాధ్యతలను తీసుకున్నారు. ఇప్పుడు సుమన్ పిల్లలు రామోజీ గ్రూప్ బాధ్యతల్ని తీసుకున్నారు. అయితే పత్రికా రంగంలో విశేష కృషి చేసినందుకు గాను మోదీ ప్రభుత్వం రామోజీరావుకి 2016లో పద్మ విభూషణ్ అవార్డుని బహుకరించింది. అలాగే రామోజీరావు ఈనాడు ద్వారా రాసిన తొలి సంచిక 1974లో యుఎస్లో సంచలనం సృష్టించింది. వాటర్ గేట్ వివాదంలో ఆ దేశ అధ్యక్షుడు నిక్సన్ రాజీనామా చేసిన వార్తను ఎట్టకేలకు నిక్సన్ రాజీనామా అంటూ ఈనాడు పేపర్లో తొలి పేజీలో ప్రచురితమైంది. ఈ వార్త రాసి మరో 2 నెలలు పూర్తయితే 50 ఏళ్ళు అవుతుంది ఈనాడు ప్రారంభించి. అలాగే రామోజీరావు 1987లో ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు చైర్మన్గా కూడా ఎన్నికయ్యారు. అలాగే రామోజీరావు విజయంలో ETV 9 PM prime time bulletin కూడా ఒకటని చెప్పాలి. రోజంతా జరిగిన న్యూస్ని, ముఖ్యమైన విషయాలను 30 నిమిషాల్లో చెప్పే ఈ న్యూస్ కోసం తెలుగు వాళ్ళు ఎంతగానో ఎదురు చూసేవాళ్ళు. ఈ 9 PM bulletin ఇప్పుడు ఈటీవీ న్యూస్ ప్రసారాల్లో హైయెస్ట్ టీఆర్పీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉందంటే ఈ బులెటిన్కి ప్రజల నుంచి ఎంత ఆదరణ వచ్చిందో చెప్పాల్సిన అవసరం లేదు. రామోజీరావు గారు ఎంత క్రమశిక్షణతో పనులు చేస్తారో సీనియర్ ఎన్టీఆర్ కూడా అంతే క్రమశిక్షణతో పనులు చేస్తారు. అందుకే వీళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం కూడా ఏర్పడింది. ఆ తర్వాత చంద్రబాబుని సీనియర్ ఎన్టీఆర్ రామోజీరావుకి పరిచయం చేయడంతో చంద్రబాబు, రామోజీరావు కూడా మంచి స్నేహితులయ్యారు. రాజకీయాల్లో ఏవైనా సలహాలు, సూచనలు కావాలంటే చంద్రబాబు ఎక్కువగా అడిగేది రామోజీరావునే. అయితే రామోజీరావు, చంద్రబాబు ఒకటే కులానికి సంబంధించిన వాళ్ళని, సో అందుకే వీళ్ళిద్దరూ చాలా సన్నిహితంగా ఉంటున్నారని టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు సీనియర్ ఎన్టీఆర్ దగ్గర విమర్శలు చేస్తూ ఉండేవాళ్ళు. సో ఈ ఆరోపణలు సీనియర్ ఎన్టీఆర్ మొదట్లో పట్టించుకోకున్నా ఆ తర్వాతి రోజుల్లో పట్టించుకొని వీళ్ళిద్దరూ విడిపోవాలని ఎక్కువగా రామోజీరావుని దూరం పెడుతూ ఉండేవారు. సీనియర్ ఎన్టీఆర్ ఎంత దూరం పెట్టాలని చూసినా రామోజీరావు గారు దగ్గరికి రావాలనే ట్రై చేసేవాళ్ళు. అయినా తనకు దగ్గరికి రాకపోవడంతో ఇక చేసేదేమీ లేక సైలెంట్గా ఉండేవాళ్ళు. అయినా చంద్రబాబు, రామోజీరావు మధ్య సన్నిహితం అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే వస్తుంది. వీళ్ళ సన్నిహితం వైఎస్ రాజశేఖర రెడ్డికి కూడా నచ్చేది కాదు. సో ఎలాగైనా వీళ్ళను విడదీయాలి అనుకున్నాడు, కానీ అది ఫలించలేదు. ఆ తర్వాతి రోజుల్లో సీనియర్ ఎన్టీఆర్ చనిపోవడం కూడా మనం చూసాం. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా చనిపోయారు. కానీ చంద్రబాబు, రామోజీరావు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పటికీ రామోజీరావు చనిపోయే టైంకి కూడా అంతే సన్నిహితంగా ఉన్నారు. సో అందుకనే చంద్రబాబు రామోజీరావు చనిపోయిన తర్వాత తన పాడె మోశారు అని ఇప్పుడు సన్నిహితులు చెప్తూ ఉన్నారు. సో ఇంకా కమింగ్ టు మార్గదర్శి కేసు గురించి వస్తే, జగన్ కావాలనే కుట్రపూరితంగానే, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోవడానికి అంతో ఇంతో కారణం తను పెట్టిన మానసిక క్షోభనే అంటూ రామోజీరావు మీద పగ కూడా పెంచుకున్నారు. సో అందుకనే రామోజీరావు వార్తలన్నీ కూడా టీడీపీకి సపోర్టుగా ఉండటం జగన్ రెడ్డికి నచ్చలేదు. సో అందుకనే మార్గదర్శి అనే ఒక స్కామ్ మీద రామోజీరావుని ఇబ్బందులు పెట్టాడు. ఇప్పుడు తన వయసు చనిపోయే ముందు 88 సంవత్సరాలు. ఈ వయసులో కూడా తన్ని కోర్టుల చుట్టూ, కేసుల చుట్టూ తిప్పారు. సో ఇది కూడా తనకు మనోవేదన కలిగించింది అని సన్నిహితులు అంటూ ఉన్నారు. ఇంత మానసిక క్షోభ మిగిల్చి కేసులు కోర్టుల చుట్టూ తిప్పి ఇప్పుడు చనిపోయిన తర్వాత ట్వీట్ చేశావేంటి, కపటి ప్రేమ అంటూ ఇప్పుడు టీడీపీ వర్గాలు కూడా కొన్ని కామెంట్ చేస్తున్నాయి. సో అలాగే పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం తర్వాత తనని కలవాలనుకున్న దానికి రీజన్ కూడా తన దగ్గర కొన్ని రాజకీయానికి సంబంధించి ఎలా ఉండాలి రాజకీయాల్లో అని సలహాలు సూచనలు తీసుకున్నాడు అని తెలుస్తుంది. సో అందుకనే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి రామోజీరావుని కలిసి తన ఆశీర్వాదం తీసుకోవాలని పవన్ కళ్యాణ్ అనుకున్నారు. సో అప్పటికే ramoji rao గారు తుది శ్వాస విడిచి మనందరినీ వదిలేసి వెళ్ళిపోయారు. సో నిజంగానే ఇది బాధాకరమని చెప్పాలి. అయితే ramoji rao నిర్మించిన మీడియా మహా సామ్రాజ్యాన్ని కోడళ్ళిద్దరూ బ్రతికుండగానే పంచుకోవాలనుకున్నారు. ఇది రామోజీరావుకి నచ్చలేదు. సో నచ్చకపోవడం వల్లే తను ఇంటికి దూరంగా, కుటుంబానికి దూరంగా రామోజీ ఫిలిం సిటీలోనే 50 గదుల బంగ్లాని నిర్మించుకున్నారు. అయినా అక్కడ కూడా మనశ్శాంతి లేదు. అందుకనే ప్రతిరోజు సంఘీ టెంపుల్కు వెళ్లేవాళ్ళు ramoji rao గారు. అందుకనే తను చనిపోయిన తర్వాత తన సమాధి ఎలా ఉండాలో కూడా తనే నిర్మించుకున్నాడు. సో నిజంగానే ఇంత వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు ఉన్నా కూడా ఇంట్లో కుటుంబాల్లో డబ్బు వ్యామోహంతో ఉంటే ఇలాగే పరిస్థితి ఉంటుందేమో అనిపిస్తుంది. నిజంగానే ramoji rao గారు సమాధి తనే నిర్మించుకోవడం వెనుక కుటుంబంలో హస్తం కూడా ఉంది అని తెలిస్తే నిజంగానే బాధాకరంగా అనిపిస్తుంది. సో ramoji rao గారు ఒక మామూలు వ్యక్తి కాదు, ఒక శక్తి అని అందరికీ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలుసు. తను నిర్మించిన సామ్రాజ్యంలో తనలాంటి ఎంతోమంది నిజాయితీ కల నికార్సైన జర్నలిస్టులు కూడా ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని. ఈనాడు జర్నలిజంలో ట్రైనింగ్ తీసుకున్నప్పుడు నా ముందే వెళ్ళేవాళ్ళు, సాదా సీదాగా ఉండేవాళ్ళు, పలకరిస్తూ ఉండేవాళ్ళు. లక్షల కోట్లున్నా కూడా ఆ హుందాతనం అయితే ఎక్కడా కనిపించేది కాదు. చాలా సాధారణమైన వ్యక్తిలాగే కనిపించేవాళ్ళు. ఇప్పుడు తను మన ముందు లేరు అంటే నిజంగానే నాకు కూడా బాధ వేస్తుంది. ramoji rao గారు భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ ఈనాడు రూపంలో, ఈటీవీ రూపంలో, జర్నలిజం రూపంలో ఎప్పుడూ మన ముందునే ఉంటారు, మన ముందునే కనిపిస్తూ ఉంటారు. సో నిజాయితీ ఉన్న చోట తను ఉంటారు, నిజాయితీ జర్నలిస్టుల గొంతుకలో తను ఉంటారు. సో ఏదేమైనా ఇప్పుడు ramoji rao గారు గొంతు మాలాంటి జర్నలిస్టుల గొంతుల్లో కనిపిస్తూనే ఉంటుంది, వినిపిస్తూనే ఉంటుంది. తన ఆత్మ శాంతి చేకూరాలని మనం అందరం కోరుకుందాం. సో ramoji rao గారి గురించి చెప్పాలి అంటే నిజంగానే ఒక్క వీడియో సరిపోదు, ఒక 100 వీడియోలు పెట్టాలి, ఒక పెద్ద బాల శిక్ష రాయాలి అని నేను అందుకే చెప్పాను. విదేశాల్లో చదువుకున్న ramoji rao గారికి తెలుగు భాష అంటే చాలా ఇష్టం. తెలుగు భాష అంతరించిపోకూడదని తాపత్రయపడే వ్యక్తుల్లో తను కూడా ఒకరు. సో తెలుగువారి గుండెల్లో ఈటీవీ, ఈనాడు రూపంలో, నీతి నిజాయితీ ఉన్న జర్నలిస్టుల గొంతుకల రూపంలో ఎప్పటికీ బ్రతికే ఉంటారు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. సో ఈ వీడియోని ఇంతటితో సమాప్తం చేస్తున్నా. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొక 10 మందికి షేర్ చేయండి. జోహార్ రామోజీ.